తమ్ముడు, పొద్దంతా తిరిగి తిరిగి కాళ్ళన్నీ నొస్తానే, పానమంతా యాష్టికి వచ్చిందిరా, కొంచెం కూర్చుందాం.
నువ్వు సర్పంచ్గా నిలబడ్డావు, గిట్లనే ఉంటుందా అన్న? పొద్దంతా నిన్ను ఎవరు తిరగమన్నారు? నీ టైంలో ఉంటారు అందరు, పనులు పోయి ఇప్పుడే వచ్చి ఉంటారు. మనం ఇప్పుడే పోవాలి, నీకు తెలియదు అన్న.
అవ్వ, నువ్వు చెప్పేది కూడా కరెక్టేరా, మరి పోదాం పారే అవ్వ, ఎట్లయినా చేసి.
అబ్బా ఇక
అటు బాగానే మంది ఉన్నారు, అటు పోదాం పా తమ్ముడు, పోదాం.
పా పా జల్ది పో పా. వాళ్ళు ఇప్పుడే వస్తారు కైకిలికి పోయి.
తమ్ముడు నమస్తేనే.
నమస్తే నమస్తే. ఎంత బాగానే?
అవునవును.
ఎవరే తమ్మి కొత్త కనబడతాను ఇట్లా పేపర్లు పట్టుకుని ఏం చెప్తాను ఏంది?
ఏందన్నా నువ్వు పుసుగున గంత మాట అన్నావు యవ్వ? నేనేమో మన గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్గా నిలబడ్డా, నువ్వేమో ఎవరో తెలియనట్టు అడుగుతాను.
అరే తమ్మి నువ్వానే మర్చిపోయినా, సారీ సారీ తమ్మి.
ఇగో మన గుర్తు మరి గంపపార గుర్తు.
అర్రే నిజమే, గంపవార గుర్తు.
తప్పకుండా నీ ఓటు మనకేయాలి మరి.
ఏ ఖచ్చితంగా నీకేనే, తప్పది. ఓటు నాది నీకే, 100% నీకే వేస్తా, ఖచ్చితంగా నీకే, తప్ప ఏ లేదా నీకే, నీకే 100% నీకే.
మరి నిజంగా మరి. సరే, మర్చిపోకు మరి.
ఓకే ఓకేనే.
అన్న, మేము ఎల్కపల్లి గ్రామ సర్పంచ్గా నిలబడ్డానే, మరి ఓటు వేయాలి.
వేస్తామన్నా, ఖచ్చితంగా నీకే.
గంపపార గుర్తు మరి గుర్తుంచుకోండి, కొంచెం దయ ఉంచండి. మన ఊరోని మీకు అన్ని తీర్లా చేసి పెడతా.
తెలిసే అన్న, తెలిసే అన్న. రోడ్లు వేస్తే మేము చేసే పని అదే కాబట్టి మాకు తెలుసు 100%.
తప్పకుండా అన్న, మరి దయ ఉంచండి.
ఖచ్చితంగా వేస్తామన్నా.
ఈసారి నన్ను చేసి నిలబెడితే మీకు అన్ని విధాలుగా పనులు చేసి పెడతా.
సరే అన్న.
తాత, ఇగో మన గంపపార గుర్తుకే ఓటేయాలి. ఓటేయి మరి.
నీకే తప్పక.
సరేనా మరి?
సరే.
ఓకే మరి, మంచిదే. అన్న నమస్తేనే. ఇక మన ఎల్కపల్లి గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్గా నిలబడ్డా మరి.
నీకు ఓటేస్తాం. మరి అది నిలబడ్డా కానీ మరి అందరు వస్తాను ఎక్కుతాను పోతాను, ఎవరేం చేస్తారు ఇప్పటికి ఇంకేం చేయలే మరి. ఇక నువ్వేం చేస్తావు?
అందరి లెక్క మనం కాదే మరి, నేను ఏ పార్టీ తరపు నుంచి కాదు, ఎవ్వరి తరపు నుంచి కాదు, స్వతంత్రంగా నిలబడ్డా మీ ఇంటి మనిషి లెక్కల. రేపటి రోజు నేను నీకు ఇప్పుడు ఇది వచ్చి ఇచ్చిన ఓటేయమని, రేపటి రోజు నువ్వు వచ్చి నా కష్టం చెప్పుకున్న తర్వాత పని చేయకపోతే నువ్వు నన్ను దూకు కానే.
అవును, నిన్ను అడగాల మరి. సరే సరే
సరేనా మరి? ఇంత దాదాపుగా చెప్తాన్నా.
సరే మరి
చూడండి అన్న, మేము స్వాతంత్రంగా నిలబడ్డోళ్ళము, గ్యారంటీ పని చేస్తాం.
చూడు మరి
అక్కడ ఇచ్చారు.
మా అసంటోళ్ళని గెలిపియండి.
గెలిపిస్తాం.
మీరు మందుకు గిందుకు అమ్ముడు పోయి అటు ఇటు వేయకండి. చూడండి, ఈసారి ఒక్కసారి అవకాశం.
ఎవరైతే ఏం చెత్తలేడు మరి, అందరు వస్తాను పోతాను తెస్తాను ఉన్నారు.
అదే ఇంతకు ముందు విషయం ఇడతా పెట్టాలి, ఎవరు ఏం చేసిందో చేయలేదో మాకు తెలుసు, మీకు తెలుసు. మేము మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
సరే నీకేస్తాం,
మేము మాకు మేమే ఎవరు లేరు, స్వాతంత్రంగా నిలబడ్డాం కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం మనోడు ఉన్నాడు, మనోనికి వేసి ఖచ్చితంగా ఈసారి ఒక్కసారి చూడండి.
గెలిపిస్తాం కానీ.
తర్వాత మాత్రం మేము 100కి 200% మీకు 100% చేసి పెడతాం.
సరే సరే
సరేనా మరి?
కొంచెం మంచిగా మంచిగా గుర్తుంచుకో మరి, తట్టిపార గుర్తు.
తట్టిపార.
సరే. మనకు రెస్పాండ్ మంచిగా నస్తాను తమ్ముడు, ప్రచారం ఆపద్దు.
ఆపనే ఆపద్దు పో.
నమస్తేనే, అంత మంచిదేనా? ఇగో మన ఎలకపల్లి నుంచి వెళ్ళి సర్పంచ్గా నిలబడ్డా మరి. అదే మరి ఓటయ్యి.
ఇద్దరు మంది ఎక్కువ ఉండాలి కదా.
అయ్యో మంది అంటే మేము స్వాతంత్ర అభ్యర్థి కదనే, మనకు ఇవాళ వస్తలేదు.
ఇద్దరు వస్తే నలుగురు ఐదుగురు ఉండాలి మంది.
సరే సరే కానీ చూస్తాం.
నలుగురు ఐదుగురు ఉండాలి.
సరేనే మరి ఓటు అయితే వెయ్యి మరి తప్పకుండా. సరే ఇది నీ దగ్గరనే ఉంచుకో. సరేనా మరి మీ ఇంట్లో అందరినీ వేపి. సరేనే మరి, ధన్యవాదాలు. అన్న నమస్తేనే.
నమస్తే
అన్న, మేము ఎల్కపల్లి సర్పంచ్గా నిలబడ్డానే మరి, తట్టిపార గుర్తు మాది.
అవునా? ఓటు దేనిది ఓటు?
మాది తట్టిపార గుర్తు, సర్పంచ్ ఓటు వేయాలి మరి తప్పకుండా.
మీరు ఇద్దరే వచ్చిన కదా, మీ ఓటు ఎవరు ఎత్తాల మీకు?
ఎవరు వస్తారు అన్న, ఎవరి పనులలో వాళ్ళే ఉన్నారు.
కానీ ఏమి ఇగో 10 మంది కలిసి వస్తే 100 మంది వెనుక ఉంటే ఎట్లా ఉంటుంది? వేగం వేరే ఉంటుంది.
అమ్మ నమస్తే అమ్మ, ఎల్కపల్లి గ్రామ పంచాయతీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డమ్మ సర్పంచ్గా. మీ ఓటు మాత్రం ఇంట్లో అందరి గంపపార గుర్తుకేయాలి.
మీరు ఇద్దరు వస్తే ఎవరు ఎత్తారు? మీతో మంది లేరు, ఎవరు జనాలు లేరు, ఎట్లా ఎత్తారు మీకు? మీరు ఇంతకుముందు ఏం పని చేసిండ్రు?
ఏం లేదమ్మా, నేను చదువుకున్నా, ఇప్పుడు ఇక ఇట్లా నిలబడ్డా.
అమ్మా, మాది పార్టీ పైసల పార్టీ కాదు, మాతో తిరగడానికి ఎక్కువ మంది రారు. మేము కేవలం అభివృద్ధి కోసమే. మన గ్రామంలో ఇప్పుడు చూడండి మీరు, మనకు చూస్తే మన వాడకి ఒక లైట్ కూడా లేదు. కాబట్టి మనం ఏంటంటే ఖచ్చితంగా మనం పైసలు ఉండడం కాదు కాబట్టి
మీరు గెలిచినప్పుడు మాకు పని ఏదైనా చేసి పెడతారా?
మేము ఖచ్చితంగా మీకు తప్పకుండా మేము కేవలం అభివృద్ధి కోసమే నిలబడ్డాం తప్ప మా దగ్గర పైసలు లేవు కాబట్టి మేము వెనకాల తిరిగేటోళ్ళు ఎవరు రారు. రమ్మంటే కూడా మమ్మల్ని ఇయ్యాల రేపు కించపరిచే విధంగా మాట్లాడే తీరుగా ఉన్నది కాబట్టి మేము ఖచ్చితంగా అభివృద్ధి కోసమే నిలబడ్డాం. దయచేసి గమనించి ఈసారి మాత్రం మీ ఓట్లు ఖచ్చితంగా మాకేసి మా గంప పార గుర్తుకేసి ఈసారి ఒకసారికి మాకు అవకాశం ఇవ్వండి. మేము ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికే మేము ఉన్నాం కాబట్టి చూడండి ఈ ఒక్కసారికి మాత్రం
గంప పార గుర్తుకు మేము ఓటేస్తాం.
తప్పకుండా అమ్మా.
కానీ మీతో మందిని కూడా దింపుకోవాలి. మీరు ఇప్పుడు ప్రజల కోసం పని చేస్తారు కాబట్టి నెక్స్ట్ మనుషులు కూడా రావాలి.
అదే మమ్మల్ని ఒకసారి ఈ ఒక్కసారికి మమ్మల్ని నమ్మండి. మేము ఖచ్చితంగా అభివృద్ధి కోసం మాత్రమే ఇందులో వచ్చినాం. మాకు అవసరం లేకపోయినా కూడా మేము అభివృద్ధి ఏది కూడా లేదు మన ఊర్లో, ఎటువంటి అభివృద్ధి జరగలేదు. మన రోడ్లు చూడండి, మన పనులు చూడండి, మనకు కనీసం లైట్ లేదు, ఏది లేదు, అన్నీ కూడా లేవు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం మా గంపపార గుర్తుకేసి మీరు గెలిపించాలని చెప్తున్నాం.
అబ్బా ఎక్కడ పోయినాయి అబ్బా, ఇద్దరే ఇద్దరే వస్తాను అంటాను కదా తమ్ముడు. అబ్బా ఎట్లా చేద్దాం మరి? అబ్బా
ఆగన్న ఒక నిమిషం. నువ్వు ఓకే అంటే మన పోరగాళ్ళు ఉన్నారు, అలా సెట్ చేస్తా.
అబ్బా వస్తాను అంటలా మరి?
అరే అన్న, వాళ్ళకు ఏమన్నా తినిపించి తాగిపిచ్చి గెలిచినారు అనుకో, వాళ్ళు ఎక్కడికైనా వస్తారు.
ఎవ తిండి తాగిపించడం అంటే అక్క ఏ పార్టీకి ఖర్చు అవుతా తమ్ముని? అవ్వ నేనేమన్నా పార్టీ కాదు ఏం కాదు.
బాగా ఏం కాదన్నా, ఇప్పుడు మనం పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకొని పోయినాం అనుకో, వాళ్ళ కళ్ళు బీర్ సీసాలు అవన్నీ అయితే వీళ్ళకు ఒక బిర్యానీ ఇట్టే కథం అత్తలు.
సరే మరి దగ్గర దగ్గర ఎంతమంది ఉంటారు?
5, 6, 10 మంది ఉంటారు అన్న దగ్గర దగ్గర.
సరే మరి చూసుకుందాం పా మరి.
ఓకే అన్న, వాళ్ళకి మాత్రం అది పక్క మరి బిర్యానీ
సరే మరి పా. అలా ఆ పక్క ఇస్తా తమ్ముని. అవ్వ నేను సర్పంచ్ నిలబడ్డోని అవ్వ కాదు, బిర్యానీ ఇంకంత అట్లా చేస్తానా?
వాళ్ళకంటే వేరే, కానీ నాకు మాత్రం నేను నీకు ఎంబడ తిరుగుతాను, నాకు ఏమంటది మరి
అరే తమ్ముడు నేను సర్పంచ్ గెలిచిన తర్వాత నీకు ఒక బిల్డింగే కట్టిస్తారా?
బిల్డింగ్
బిల్డింగ్ కట్టిస్తా, నిన్ను 10వ తరగతిలో యొక్క చిట్టీలు ఇచ్చి పాస్ చేపిస్తా పో.
అదగా మన కూరగాయలు తిన్నా అన్నారు. అరే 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 నమస్తే అరే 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 ఇగో మనము అరే మనది అది పార్టీ ఉన్నది. మనం మన ఎంబడి తిరిగినాం అనుకో మనకి ఏమంటుంది ఇస్తారట బిర్యానీ తిరగాలి మరి, గట్టిగా మొత్తుకోవాలి మరి.
సరే అన్న, సరే అన్న. సరే అన్న.
ఎట్లా మొత్తుకుంటారు? అట్లా మొత్తుకోవాలి, ఓకేనా?
ఎంత మంచిగా చెప్తాను మరి, ఇప్పిస్తావా లేదా మరి?
అరే మీరు అరే మన అన్న సర్పంచ్గా గెలిచిండు, మనందరికి మందు చిందు ఏమంటదిరా?
సరే సరే సరే, ఓకే.
పాటు మరి
సరే తమ్ముడు మరి తప్పకుండా రావాలి మరి ప్రచారానికి.
అన్ని
సరే.
మనోడు చెప్పినట్టు మీకు ఏమంటే అది ఇప్పిస్తా. సరే మరి ఓకే ఓకే మరి పని పోదాం.
తల్లి గిట్లా నేను గిట్లా అంట గడ్డపార గుర్తుకే అంట, గడ్డపార గుర్తుకే మన ఓటు అని మీరు అనాలి.
సరేనా?
గడ్డపార గుర్తుకే, గడ్డపార గుర్తుకే.
అరే ఒకసారి ఇటు రారా.
పట్టండి.
అరే అబ్బాయి వీళ్ళకి మరి థమ్స్అప్ అన్నావు, బిర్యానీ అన్నావు, ఈ చిన్న పొరగాలు మనకి ఏమైనా ప్రచారంలో ఉపయోగపడతలారా?
వాళ్ళు అయితేనే మొత్తుకుంటారు, మనం పెద్దోళ్ళు అయితే ఇంటే బీర్లు కాటన్లు అంటే నేను చెప్తా ఒకసారి తే అనేది ఇదే ఒకసారి అరే ఇగో మనది ఇది గంపపార గుర్తు, మన అందరం మొత్తుకోవాలి ఎవరన్న దగ్గరికి.
వాళ్ళకి చెప్పు ఎట్లా ప్రచారం చేసుడు.
ఇంకా మనకి ఇంకా నైట్ సంతాపు మీకు ఏమంటారు బిర్యానీ ఇంకేంది, ఓకేనా?
ఓకే.
మనది ఏ గుర్తు?
ఓకేనా?
గంపపార గుర్తు. పల్లి మరి పల్లి గంపపార గుర్తుకే, గంపపార గుర్తుకే, గంపపార గుర్తుకే.
పండి మరి పోదాం పండి.
సామాన్య నాయకత్వం, సామాన్య నాయకత్వం, గంపపార గుర్తుకే.
మస్తున్నదిరా మరి పొరాలు మంచిగా.
అదే అదే
సరే మరి పోదాం పండి మరి.
సామాన్య
అన్నా అన్నా నమస్తే అన్న. మాది గంపాపార గుర్తు, ఎల్కపల్లి సర్పంచ్ అభ్యర్థి నిలబడ్డ, ఓటు వేయాలి మరి. తప్పకుండా మరి మర్చిపోవద్దు. నమస్తే నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న, నమస్తే.
ఇగో మన ఎల్కపల్లి గ్రామ పంచాయతీ తరఫున స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ నిలబడ్డ తమ్ముడు, ఓట్లు అన్ని ఏపీ మరి.
మా వాళ్ళతో ఇంకేపిస్తారా? నేను ఇంకేస్తా, యూత్తో ఇంకేపిస్తా. నైట్లో తప్పకుండా మా వాళ్ళతో అరుసుకో.
తప్పకుండా తమ్ముడు, తప్పకుండా అరుచుకుంటా, అందరికి ఏ విధంగా అరుచుకో. తప్పకుండా తమ్ముడు, ఓకేనా మరి? ఓట్లు అయితే మర్చిపోకు, గంపాపార గుర్తు.
గుర్తు.
సరే మరి, నమస్తే. అన్నా నమస్తేనే.
నమస్తే అన్న.
తమ్ముడు, నేను ఇక్కడ మన ఎల్కపల్లి గ్రామ పంచాయతీ నుంచి నిలబడ్డా సర్పంచ్ అభ్యర్థిగా. తప్పకుండా నీ ఓట్లు మీ ఇంట్లో ఓట్లు వేయాలి తమ్ముడు.
ఖచ్చితంగా వేపిస్తామన్నా, కానీ మా వాడోళ్ళు అయితే నేను చెప్పినట్టు ఇంతలు ఒక 10,000 అయితే అవుతాయి మరి.
అబ్బాయి అవ్వ, నేను స్వాతంత్ర అభ్యర్థిని కానీ అవ్వ, నా దగ్గర పార్టీ ఫండ్ రాదు, ఏం రాదు అవ్వ, అంత 10,000 అంటే నేను ఎక్కడి నుంచి ఇప్పిస్తాను?
వేరే పార్టీ వాళ్ళు మరి 10 10 15 15 వేలు ఇస్తానంటే అంతా నువ్వు స్వతంత్ర అభ్యర్థి అంటున్నావు కదా, ఓ 5,000 అన్ని అందరు నేర్పిస్తా నీకే.
ఇక 5,000 కాదు కానీ నీకు ఎప్పుడంటే అప్పుడు ఆ పని చేసి పెడతాను నేను సర్పంచ్ అయితే. కానీ ఒక 2,000 తీసుకొని
అరే 2,000, అరే అన్న 2,000 అన్న సరే కానీ
ఏ తప్పకుండా నీకు ఏ పని అయినా మాత్రం చేసి పెట్టే బాధ్యత నాది.
సరే నేను చెప్తా కానీ వాళ్ళకు.
సరేనా?
అందరు నీకే ఖచ్చితంగా. ఏ గుర్తున్నావు?
గంపపార గుర్తు.
గంపపార గుర్తుకే ఖచ్చితంగా చేపిస్తా.
రేపు పొద్దున మీ వాడకట్టు కష్టం మరి ప్రచారానికి ఉండు మరి తగ్గ పొద్దున.
ఉంటా ఉంటా.
ఏమన్నా అయితే మళ్ళీ పొద్దున చూసుకుందాం అని.
అన్న
మన యూత్ కూడా ఏమన్నా ఈరోజు నైట్ చూసుకో మరి డబ్బులు. నీ నెంబర్ చెప్పి పంపిస్తా తమ్ముడు, నెంబర్.
నాదా
రాసుకుంటూ
రాసుకో,
చెప్పే.
99 59 36 2925.
99 59 36 292.
ఓకే తమ్ముడు, మరి నీ నెంబర్కి పంపిస్తా. మన యూత్కి కూడా చెప్పు మరి గంపపార గుర్తు.
ఎంత పంపిస్తావు?
ఇక నాతోనైనంత పంపిస్తానే ఇక చూసుకో.
మర్చిపోకు మరి పంపు.
అదే తప్పకుండా. సరేనా మరి?
గంపపార గుర్తు ఖచ్చితంగా చేపిస్తా, ఖచ్చితంగా. ఏ నువ్వు టెన్షన్ పడకు, ఖచ్చితంగా చేపిస్తా కదా, ఖచ్చితంగా.
సరే మరి. ఓకే ఓకే మరి.
మావాడు గెలిస్తే గింటే మనకు ఏముంటుంది?
ఓకే
సరేనే మరి, ఓట్లు అయితే అందరితో నేపి.
సరే, నేను ఖచ్చితంగా చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా, టెన్షన్ పడకుండా.
సరే మరి పోయేస్తామే.
బాయ్ అన్న, బాయ్.
రామన్న నాయకత్వం.
నమస్తే అన్న. ఎల్కపల్లి నుంచి సర్పంచ్గా నిలబడ్డా అన్న, గంపపార గుర్తు ఓటేయాలి.
పోరగాళ్ళు చూస్తే ఇట్లా కనబడతాను కదా మరి.
ఏం
వీళ్ళకి ఏజ్ ఉన్నదా మరి? ఏం లేదు, ఇట్లా పట్టుకొని తిరుగుతున్నావు, ఏం సంగతి మరి? అరే ఓ శివగా, ఏడున్నారా? నీ ఏజ్ ఎంతరా? నీకు పోలీస్ అయినా పోయి ఇయ్యాలా మరి నేను పోయి?
ఏ అద్దన్నా.
మరి ఏం కథలేంది మరి? నువ్వు పెద్దోళ్ళని తీసుకొని వచ్చి చేయి.
ఇక మా స్వతంత్ర అభ్యర్థిని అన్న, మనకి
నీకు పోరగానే ఏమైనా వచ్చి ఎత్తాలా నీకు ఓటు?
ఇక ఏం చేసుడు అన్న, ఇద్దరు పోతే ఇవాళ అందరిగా ఇద్దరేనా ఇద్దరేనా, ఇంకా మందిని తీసుకోవాలన్నా.
నువ్వు మంచిగా చేస్తా, జనం మంచిగా చేస్తా అంటాను, పోరగాళ్ళు మంచిగా చేస్తారా నీకు ఓటు వేస్తారా?
ఏమో అన్న.
అరే పోరగాళ్ళ జ్వరాలు గిరాలు వస్తే ఎవరికి బాధ చేస్తారా? ఈయన ఆయన అత్తడా ఓట్లు వేసినాక ఆయన అటు పూకుతాడు. పీకులు ఇటుకలు పీకులు.
అన్న మరి పోలీస్ స్టేషన్ చెప్పాక అవ్వ ఏదో.
ఎట్లా చెప్పొద్దు, ఎప్పుడే కావాలి పో, నువ్వు కూడా పో.
చెప్పి చెప్పి ఆయనకి చెప్తున్నావా? ఆయన పోయిన సంవత్సరం భారీ మెజారిటీతో గెలిచిన సర్పంచ్, ఇప్పుడు ఆయన బాధ మీద ఉన్నాడు. మనం పోయి చెప్పినాం, ఆయనకు మంట పెట్టినట్టు అయింది. ఇప్పుడు మనకు చెప్తాం.
నాకు తెలియకపోయారు కదరా అవ్వ.
నువ్వు ఎక్కడన్నా ఊ అంటే ఎటు ఊరికి పోతానో వస్తాను, ఎప్పుడు ఉంటాను ఇంటికాడ? ఊర్లో విషయాలు తెలియదు అన్న నీకు? ఇప్పుడు నాకు కూడా భయం అవుతుందన్న, ఏం చేద్దాం?
ఇప్పుడు ఎట్లా చేద్దాం రా? అవ్వ ఏదైతే అది చూసుకుందాం రా. అవ్వ ఉన్న 10 ఎకరాలు అమ్మైనా మనకి గెలుసుడే కావాలి ఈ సంవత్సరం.
అది అది కానీ మరి పెద్ద లెవెల్ వస్తుంది మనకు.
యవ్వ పోరగాళ్ళని తరిమిండు కదా ఆడు, అపోజిట్ అన్నావు కదా. యవ్వ రేపు ఒక గుంటె అమ్మి అయినా పెద్దోళ్ళకి బీర్లు బిర్యానీలు పంచైనా పెద్దోళ్ళని పిలుద్దాం, సరేనా?
పెద్ద పెద్ద
సరే మరి పోదాం పా.
సర్పంచ్ ప్రచారంకు తిరుగుదామన్నాడు, గోడిసేపు తిరిగినాం, సామాన్ పోయింది. ఇలా ఫోన్ కూడా చేయలేదండి, ఒకసారి పోయేసేస్తా. అగో అబ్బా అన్న.
తమ్ముడు చెప్పే.
కాదన్నా, నిన్న ఒక్క రోజుకే అయిపోయిందా అన్న? ఇట్లా చేస్తే నువ్వు సర్పంచ్గా ఎట్లా గెలుస్తావు? ఎట్లా ప్రచారానికి తిరుగుడు లేదా అన్న?
యవ్వ ఈ పండ్ల వాడిని మర్చిపోయిన తమ్ముడు. యవ్వ ఇప్పుడు పోదామా, మంది ఉంటారా మరి ఇంట్లల్లా?
ఇప్పుడు ఎందుకు ఉంటారు? ఇవాళ అంగడి కదా, ఇప్పుడు అందరూ ఉంటారు. ఇంకా అంగట్లో పోయి చెప్తే మంచిగా అవుతుంది పా.
ఓకే తమ్ముడు, మరి ఆగు, పోయి లోపలికి పోయి నమూనా బ్యాలెట్లు అవి తీసుకొని వస్తా.
జల్ది పో మరి.
సరే తమ్ముడు.
ఎట్లా అన్నా ఏంటో.
తమ్ముడు ఓకేనా మరి పోదామా?
అన్న ఓకే.
సరే మరి పోదాం పా.
హలో
తమ్ముడు, నిన్న మనము లాస్ట్గా అటు మహేష్ వాళ్ళ ఆయన వాళ్ళ వాడకు మా వాడోళ్ళందరూ నా పేరు చెప్తారని 2000 తీసుకున్నాడు చూడు.
అబ్బా ఆయన మర్చిపోయినా.
ఇప్పుడు వాళ్ళే వాడకే పోయి ప్రచారం చేద్దాం మరి ముందు.
పో అబ్బా అన్న, మంచిగా గుర్తు చేసినావు అన్న, నేను మర్చిపోయినా.
సరే.
నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న.
ఏమైంది తమ్ముడు, ప్రచారానికి అన్నావు అందుకని వచ్చిన తమ్ముడు. మరి నీ వాడోళ్ళకి
అన్నా నువ్వు ఇచ్చిన 2000 అవి ఎట్టే సరిపోలేదు కదా, ఇంకేమన్నా ఇయ్యవే, అవి ఏడ సరిపోయినాయి చెప్పు.
తమ్ముడు నువ్వు పైసల కోసం పరేషాన్ కాకు తమ్ముడు. నిన్న నీకు చెప్పి ఇటు వచ్చేటప్పుడు ఎవరికి ఒక మనిషికి పెద్ద మనిషికి చెప్పిన, ఆయన వేరే పార్టీ అయినట, నీ అవ్వ పోలీసులకు ఇస్తా అది అని భయపెట్టినాడు. అందుకని అక్క ఆయన హెరత్తోనైనా ఆయనతో గెలవాలని ఎట్లయినా చేసి 2 గుంటలు అమ్మిన పైసలు పొట్టు పొట్టు ఉన్నాయి.
అబ్బా
నువ్వు దాని గురించి పైసలు బాధపడకు.
పైసలు ఉంటే మా వాళ్ళందరూ నీకే ఇస్తలే, నువ్వు టెన్షన్ పడకు.
మరి మనకు కొంతమంది యూత్ కావాలి, ఇక మనం ఇద్దరం ఉన్నాం కాబట్టి
అస్సలు అస్సలు కాదు, కొంచెం ఇక కొంచెం ఖర్చు అవుతుంది అంతే.
ఏ చూసుకుందాం తమ్ముడు. ఏం అడుగుతారు, ఏ మాటికి అవుతారా? తాగితే ఒక్కొక్కడు ఒక బీరు ఒక బిర్యానీ తింటాలేమో అంతే కదా.
అంతే.
అవో అన్నీ చూసుకుందాం. కానీ అన్నా నమస్తేనే.
ఈడు కూడా వస్తాడు, ఈడు కూడా వస్తాడు. నమస్తే.
ఇగో మనది గంపాపార గుర్తు, ఎలకపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబడ్డా, ఓటేయాలి
ఓకే బరాబర్.
వేస్తాం కానీ ఒక్కటే అన్న, మేము మా వాడ మొత్తం నీకే వేస్తాం
మరి.
ఇటు గుర్తున్నదా?
కానీ
ఇటు మా పేరు రాసి పెడతాం,
తప్పకుండా మరి.
ఖచ్చితంగా తప్పకుండా వీళ్ళందరూ వస్తారు,
సరే
చూసుకో
చూసుకో మమ్మల్ని అంతే, నువ్వు చూసుకోవాలా.
సరే కానీ ఇప్పుడు పోదాం పా ప్రచారానికి అయితే నీ వాడకి.
సరే పోదాం పావు పావు పోదాం పా.
పని
అన్న ఆ ఆటోలో కూడా మనోడే ఉన్నారా అని చెప్దాం బా.
చెప్దాం పా తమ్ముడు.
శ్రీకాంత్
నమస్తే అన్న.
నమస్తే అన్న.
నువ్వు ఎలకపల్లి గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా నిలబడ్డా అన్న.
మనోడు
గంపాపార గుర్తు మనది, తప్పకుండా ఓటేయాలి.
గుర్తుంచుకో, ఏం కావాలన్నా చేస్తాడు
ఓటేస్తాం అన్న. మనకు అయితే ఇప్పటికైతే ఏమైతే ఏం కాలేదు మరి, ఎవరు ఏమి చెప్పలేదు మరి.
ఇగో చెప్తానని, నేను మీ ఊరోని, మీ వాడకట్టోని, తప్పకుండా నీకు ఏ పని అంటే అది చేపిస్తా.
ఏమన్నా మరి మరి నీ మీద నమ్మకం వేసినా కూడా మరి ఏమన్నా అవుతుందా లేదా అని చెప్పి ఆలోచిస్తాను మరి.
ఇగో చెప్తాను చూడు, మీ వాడ అంతటికి ఇగో నాకు ఇగో మీ ఓడే
కొంచెం అవుతుంది,
ఖచ్చితంగా అవుతుంది, నువ్వు టెన్షన్ పడకు.
అవుతుంది.
కానీ నీకేమన్నా కావాలంటే చెప్పు,
మీకేం
సరే అన్నప్పుడు మాకు ఏమన్నా ఉన్నదా లేదా మరి? మా పోరగాళ్ళు 10 మంది దాకా ఉన్నారు మరి.
తప్పకుండా మనం చెప్పిన నీకు ఎంత అంటే ఈరోజు నైట్ మీకు ఏమంటే అది మావాడు మనోడు పోపిస్తాడు, చేపిస్తాడు.
నేను చూసుకుంటా కదా. ఒక గంట ఆగు గంతే.
సరే మరి ఇప్పుడు విలువన్నా.
పిలువు, నేను వస్తాడు, మనోడు వస్తాడు. సరేనా? ఓటైతే మర్చిపోకు.
ఓకే అన్న, సరే అన్న,
సరే మరి మంచిది.
గంపపార గుర్తావు మనది, మర్చిపోకు.
మనది ఒకటే గుర్తు, గంపపార
శ్రీకాంత్ ఇంకా చెప్పు అందరికి మరి.
సరే
గుర్తే.
నమస్తేనే.
నమస్తే.
ఇగో మేము
ఓట్లు ఓట్లు
మాది
సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా, తప్పకుండా మీ ఓటు గంపాపార గుర్తుకేయాలి.
మనది ఒకటే తట్టి పార,
సరేనా?
ఎట్లున్నావే మరి? ఏందో పండుకొని ఉన్నావు,
జ్వరం వచ్చిందా?
ఒకటి తట్టి ఒకటి పార.
జ్వరం వచ్చిందా?
చలి పెడతాందా?
అవునా? జ్వరం మంచిగానే ఉన్నది కానీ.
దవాఖాన కొంటూ పోదాం దవాఖాన పోవాలంటే
ఇగో మహేష్, ఈయన మనవాడోడేనా?
ఓ చెప్పు. ఏ మనోడేనన్నా?
సరే మరి నేను నీకు డబ్బులు కొడతా కానీ రేపు హాస్పిటల్ తీసుకోపో మరి.
అది చేద్దాం కానీ నేను మన డాక్టర్కి ఫోన్ చేసి రమ్మంటా ఇంటికి.
సరే మంచిది మరి. మనోడు డాక్టర్ తెప్పిస్తాడే గుర్తు, మనదైతే గంపాపార గుర్తు, ఓటేసుడు అయితే మర్చిపోకు.
ఒకటే.
సరే మరి, మంచిది మరి.
మనం చేసే పని గంపపార ఎక్కువ కాబట్టి అదే గుర్తు మనది వచ్చింది. మర్చిపోకు, గంపపార గుర్తుకేయాలి.
సరే మరి, మంచిది మరి.
మనం ఒకటి
పోయేస్తా మరి.
పోయేస్తా
మరి.
ఏ నల్లగాళ్ళు కాదు
దానికి నువ్వు టెన్షన్ పడకు, నేను తెప్పిస్తా అని చెప్పిన కదా, ఇప్పుడు నీకు నేను తెప్పిస్తా.
మనోడే మొత్తం చూసుకుంటాడు, సరేనా?
మనకి ఇది ఒకటి మన సర్పంచ్ గెలుచుకోవాలి.
నీకు ఏ పని అయినా నేను చేసి పెడతా, సరేనా?
సర్పంచ్ మనోడు ఉన్నప్పుడు ఏం బాధ ఉండదు.
సర్పంచ్ మనోడు ఉన్నప్పుడు అన్ని.
సరేనా మరి, మర్చిపోకు గుర్తు అయితే.
గంపపార గుర్తు. నీకు ఇప్పుడు నేను తెప్పిస్తా.
చూసుకో మరి, గంపపార.
నేను తెప్పిస్తా ఇప్పుడు నీకు.
గంపపార చూసుకో.
ఇప్పుడు నేను తెప్పిస్తా, టెన్షన్ పడకు. జల్దీ నేను ఇప్పుడు తెప్పిస్తా.
అరే ఏందే తమ్మి, నువ్వు ఎన్నికలు అన్నావు, ప్రచారం అన్నావు, కంటికి కనబడతలేవు. గిదే నానే పద్ధతి? అవ మా ఊరిని నువ్వు ఉంచుతావా, దోచుకుంటావే?
ఏ అట్లెందుకు అంటారా తమ్ముడు, తప్పకుండా నీకు నిస్వార్థంగా పనిచేస్తా.
ఎన్నికలని ముందుకు వత్తలు, ఎన్నికలు అయిన తర్వాత వెనక్కి పోతారు, ఇక కంటికే కనబడతలేవు. ఇప్పుడు నువ్వు తర్వాత ఎడ కనబడతావే?
ఏ అట్లా లేదు. ఏ లేదు.
ముచ్చట మీద అంతే ఇది.
అట్లా లేదు తమ్ముడు, నేను నిస్వార్థంగా పనిచేస్తా.
ఏం నిస్వార్థమే అవ్వ, మా రోడ్లు చూడు ఎట్లయితానాయి, మీరేమో ప్రచారం అంటాను, పట్టించుకున్న నాదుడే లేకపాయే, చూసుకోలేదేరా కొంచెం.
ఏ లేదు. ఇన్ని రోజులు కథ వేరు తమ్ముడు.
మీరు ఒక్కసారి గెలిపించి చూడులే.
ఇప్పుడు గెలిపించి నాకు ఒక్కసారి ఛాన్స్ ఇయ్యి, మీ ఊరిని రూపురేఖలు మార్పుతా.
అర్రే వచ్చినోడు పోయేటోడు అందరు కదా ముచ్చట చెప్తారు.
అందరు
ఇదే అయితే కాదు,
నువ్వు వాళ్ళు
చెప్పేటోళ్ళే కానీ
ఇక వచ్చేటోడు పోయేటోడు
చెప్పేటోళ్ళు కానీ ఒక్కసారి
చేసి
మీరే
మేము చేసే
నేను
పట్టు.
పని చూడు అంతే.
చూపెడతా.
అందరు చేసి ఏం చూపెడతారో మరి. మీకైతే ఇక అవకాశం ఇస్తే ఏదో గంప పార అన్నట్టు అన్నలు, ఈ గంప ఎడపాయనో పారెడపాయనో.
ఏ లేదు లేదు తమ్ముడు, తప్పకుండా పని చేసి పెడతాం మీకు.
ఇక మా వాళ్ళు అయితే అందరు ఏకతాటి మీద ఉన్నారు. ఇక మా వాడ నా అభివృద్ధి చేస్తే ఓట్లు పడతాయి, లేకపోతే మాత్రం మీకు 10 రూపాయలు ఓటు పడదు.
తప్పకుండా మీకు ఏం కావాలన్నా నేను చేసి పెడతా తమ్ముడు.
ఇక అది కాదే కాక కానీ కొంచెం ఇక మమ్మల్ని అయితే ఇప్పుడు అరుసుకో, ఇక మా ఓట్లన్నీ నీకే పడతాయి.
ఏ తప్పకుండా, దాని గురించి టెన్షన్ కాకు. ఇక ఇయ్యాలి 2 గుంటలు అమ్మిన దాని గురించి బాధపడకు నువ్వు, పైసలు బందోబస్తు ఉన్నాయి.
ఇక రెండు ఎకరం పోయినా మంచిదే కానీ మాకైతే ఊసినట్టు కావాలి.
ఏ తప్పకుండా తమ్ముడు, మనోళ్ళు చూసుకో మరి.
నేను ఇస్తా.
అదమ్మా ఇక చూసుకోమని అయినా అటే పోయితే మరి జర జాగ్రత్త.
చూసుకుంటా కానీ పైసలు ఏమో తక్కువ పోతున్నాయి, నువ్వు చూసుకొని అంటున్నావు.
నువ్వు ఎందుకు టెన్షన్ పడతాను? ఎవరు నిన్న అంటే పైసలు లేదు కానీ ఇక ఇవాళ పొద్దున్నే 2 గుంటలు అమ్మినా నువ్వు బాధపడకు.
ఇవాళ ఇంకొన్లే.
ఇంకా నా 10 ఎకరాల భూమి ఉన్నది, బాధపడకు నువ్వు.
అరే నేను ఇస్తా కానీ
అదే మరి ఇక చూసుకోండి జర కొంచెం మంచిగా. ఇక సరేనా మరి?
ఏ తప్పకుండా తమ్ముడు, మావాడు చూసుకుంటాడు.
మన ఓటు
ఇక మన గుర్తేదే
గంప పార గుర్తు.
గంపపార గుర్తుకే.
రైట్, గంప పార మనదే ఓటు, మన 100% మన ఓట్లు పడతాయి, నువ్వు బాధపడకు.
సరేనా? సరే మరి పైసలు నేను పంపిస్తా కానీ మన వాళ్ళందరినీ చూసుకో, మీ వాడోళ్ళందరికీ కూడా.
ఓకేనా? సరే ఖచ్చితంగానే.
సరే అన్న నమస్తేనే.
నమస్తే.
ఇగో మన ఎల్కపల్లి నుంచి వెళ్ళి సర్పంచ్గా నిలబడ్డా,
నిలబడ్డాడు మావాడు, సర్పంచ్గా నిలబడ్డాడు.
గంపపార గుర్తు.
గంపపార గుర్తు వెయ్యాలి మరి, మర్చిపోకు, సరేనా?
తప్పకుండా మరి.
నీకేమన్నా కావాలంటే మేము చూసుకుంటాం. ఇప్పుడు పోయి తెస్తాం, తెస్తా, పోయి తెస్తాం.
ఇంకో మనోడు తాగుడైనా తినుడైనా మా ఇంకా లాస్ట్ పైసలైనా అన్ని మనోడు చూసుకుంటాడు. దాని గురించి ఏం బేఫికర్గా ఉండాలి.
ఎవరు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం మనకే.
కానీ ఓటు మాత్రం గంపాపార గుర్తుకే వేయండి, సరేనా?
ఖచ్చితంగా మర్చిపోకు.
తప్పకుండా మరి దయంతో ఈసారి మీ బిడ్డని మీ వాడోని మీ ఇంట్లో లెక్కల నన్ను అయితే గెలిపి ఉండి ఉంచుకో, ఇది నమూనా బ్యాలెట్.
ఉంచు, అది నీకే. ఉండని ఉండని నమూనా బ్యాలెట్ అది.
సరేనా? ఇప్పుడు ఏమన్నా తాగుతా అంటే మా వాడు ఇప్పిస్తాడు, సరేనా?
సరే నేను తెస్తా, ఇప్పుడు ఒక అర్ధ గంటలో తెచ్చిస్తా.
మనం తీసుకొచ్చి ఇయ్య ఇంటికాడ ఒక పాప. సరేనా మరి, మర్చిపోకు.
సరే
గంపపార గుర్తు
అన్నా నమస్తేనే.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇగో మన ఎలకపల్లి నుంచి వెళ్ళి సర్పంచ్గా నిలబడ్డా మరి గంపాపార గుర్తు.
నేను సర్పంచ్ నిలబడింది నిలబడక అబ్బాయి వేస్తా మోటు. నాకు పెద్ద కాడ బ్రిటిష్ ఉన్నది కదా, దానికి ఆ సైడ్ ఈ సైడ్ రోడ్డు కావాలి.
తప్పకుండా నేను గెలిచిన వెంటనే అదే మార్గం చేపిస్తా.
నాకు కావాలి కదా, రెండు సైడ్లు కావాలి, రెండు సైడ్లు కావాలి, ఒక సైడ్ అంటే ఇయ్యం,
రెండు సైడ్లు అంటే కాదు కానీ ఒక సైడ్ నుండి అయితే ఖచ్చితంగా. రెండు సైడ్
ఇప్పుడు తోవలేదా నే గొంత కూడా?
రెండు సైడ్లు కావాలి.
తోవలేదా?
తొవ్వలేదు, మా బండి ఇంటికాడ ఉంటుంది, నెల రోజుల పోంటి కొట్టుకుంటాను కొట్టుకుంటాను, మా బండి ఇంటికాడ ఉంటుంది.
ఎట్లనే మరి ఎవరన్నా ఏమన్నా అయితే పోకట ఎట్లా
సరే,
ఎవడనైతే ఆడు మోసుకొని పోతాను సత్య, వాడని సత్య ఆడు మోసుకొని పోతాను కూడా ఇబ్బంది ఉన్నది.
ఎవరు నేను అది మరి మన ఆ పని మాత్రం తప్పకుండా చేస్తానే, ఇంకో
చూస్తాం. మా వాడు ఖచ్చితంగా చేస్తాడు, అది మాత్రం పక్కా చేస్తాడు.
చేస్తా చెయ్యాలి, చేస్తాను చెయ్యాలి.
తప్పకుండా చేస్తా. కానీ నువ్వు ఇంకో చూడు, మన కార్మికుల గుర్తే మనది కూడా గంపాపార గుర్తు.
చేస్తామన్నా, ఖచ్చితంగా చేస్తాం. గంపపార గుర్తు
మీరు నువ్వు పని చేస్తావు కాబట్టి రోజు నీకు తెలిసే గంపాపార. కాబట్టి గంపాపార గుర్తు కోటేసినావు అనుకో, నీ గంపాపార రోజు పని ఉండేటట్టు చేయకపోతే నన్ను ఏమన్నావా అనుకో, మీసం కొరికి పిచ్చుకుంటా. సరేనా మరి, మర్చిపోకు మరి, దయ ఉంటుంది.
మర్చిపోకు, మావాడు ఖచ్చితంగా చేస్తాడు.
సరే మరి పోయేస్తామే.
గంపపార గుర్తు
సరే మరి పోయేస్తాం.
గంపపార మర్చిపోకు
తమ్ముడు పోదాం పాయ్.
అన్న. నీతో ఒక పని ఉన్నది కొంచెం, గాడ కూర్చుందాం పా.
చెప్పే చెప్పే నువ్వు.
చెప్తా చెప్తా దా, కూర్చో కూర్చో కూర్చో.
కూర్చున్నా పట్టు మరి, నాకు కూడా కాళ్ళు వస్తాయి అవ తిరిగి తిరిగి. చలి కూడా బాగానే పెరిగింది, అవ చలి కూడా బాగానే ఉన్నది.
ఏ చలి అంటావా, కొద్ది చలి పెడతలే, స్వెటర్ కూడా వేసుకోలేదు.
అంటే కొద్ది
ఏందో చెప్పే.
ఏ మనం ఆడోళ్ళకు వాళ్ళకు అందరికీ కూడా ఇవ్వాలి కదా. నువ్వు కొంచెం డబ్బులు కొట్టినావు అనుకో, నేను పోయి వాళ్ళందరికీ పంచి నేను కూడా కొంచెం వేసి పడుకుంటాను.
ఇద్దాం తమ్ముడు,
రేపు పనికి పోయేది ఉన్నది.
నువ్వు అంతా పంచు అదంతా ఓకే, కానీ నువ్వు ఇంకా పనికి ఎందుకు తమ్ముడు? రేపు పొద్దున ప్రచారానికి రా, నువ్వు పనికి ఎంత పైసలు పడతాయి నేను అన్ని నీకు ఇస్తా.
అరే పని పోతే మరి 600 పడతాయి మరి.
600 ఎందుకు తమ్ముడు? నీకు పొద్దున టిఫిన్, మధ్యాహ్నానికి బీరు బిర్యానీ, సాయంత్రం బీరు బిర్యానీ ఇస్తా.
ఖచ్చితంగా వస్తానా, నీతోటే నేను వస్తా. ఆ పనికి నేను పోను కానీ నీతోటి వస్తా. నువ్వు ఇస్తానో కాబట్టి నేను వస్తానా.
సరే మరి విష్ణు, నిన్న నెంబర్ ఉన్నది కదా, సరే నేను నీ నెంబర్ కొడతాను తమ్ముడు, మరి పైసలు కొడతా మరి.
కొట్టు మరి వాళ్ళందరికీ అయ్యేటట్టు చూసుకో.
ఇప్పుడు ఎంత
నేను కూడా పోయి మరి ఇప్పుడు పంచుతా మరి, ఇప్పుడు కొట్టు మరి నువ్వు ఇక.
ఇప్పుడు తప్పకుండా ఇస్తా తమ్ముడు.
ఓకే నేను పోవాలి
సరే మరి నా ఫోన్ ఇంటికాడ ఉన్నది, పోయి పంపిస్తా ఇప్పుడే.
మర్చిపోకన్నా మరి ఇక నేను పోతా, ఇజ్జత్ పోతుంది.
ఇంకో మనోని కూడా పంపు మరి, బీరు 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 కొని మనోని కూడా బిర్యానీ అయితే కొని, బీరు తాగాడు చిన్న పిల్లాడు.
నీకు కావాలా అన్నా?
కానీ
నువ్వు ఇస్తావని నేను పెడతాను కానీ ఖచ్చితంగా కొట్టాలన్నా మరి చూడు.
ఇప్పుడు పోయినాక 2 నిమిషాల పైసలు రాకపోతే ఏమన్నా అని మరి.
ఇలా వాడందరికీ తెలుసు కదా ఎంత అవుతుందో. కొట్టు మరి, పోయేస్తా అన్న మరి.
సరే తమ్ముడు, నీకు మొత్తం 10,000 కొడతా తమ్ముడు.
చాలన్న చాలు, పోయేస్తా మరి.
సరే మరి మంచిది. సరే.
సరే అన్న, బాయ్ అన్న. అన్న